నమస్కారం ఖమ్మం ప్రజలు, నమస్తే. మరి hello hi, how are you? Fine అండి. మీరు ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త, మంచి కారు తీసుకొచ్చినాం. హోండా జాజ్ డీజిల్ వర్షన్ బండి రెండు వేల పదిహేను రెండు వేల సారీ రెండు వేల పదహారు మోడల్ బండి సూపర్ సూపర్ కండిషన్ ఉంది. లక్ష నాలుగు వేలు కిలోమీటర్ బండి తిరిగింది. అక్షరాల నాలుగు లక్షల ఎనభై వేలకి బండి ఇస్తున్నామండి. దీనికి ఫైనాన్స్ కూడా మీకు రెండు వేల పదహారు ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎల్ఐ వీల్స్ ఉన్నాయి, బండి ఏసీ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండి పర్ఫెక్ట్గా లక్ష నాలుగు ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల పది అంటే లక్ష నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. లోపల సీట్లు చూసుకోండి ఒకసారి, సీట్లు సూపర్ బ్రహ్మాండంగా ఉంది, ఒరిజినల్గా ఉన్న సీట్లు. ఏసీ కూడా చిల్డ్ ఏసీ ఉంది, ఇంజన్ కూడా బాగుంది, క్లచ్ కూడా బాగుంది, ఇంజన్ బోత్ సైడ్ అన్నీ కూడా చాలా బాగుంది. హోండా జాజ్ తక్కువ రేట్లో, దీని ధర వచ్చి నాలుగు లక్షల ఎనభై వేలు మాత్రమే ఉంది. నెగోషియబుల్ ఉంది, ఇన్సూరెన్స్ మాత్రం లేదు. చూసుకోండి హోండా జాజ్ డీజిల్ వర్షన్. ఇదేంటంటే డిటిఈసి డీజిల్ వర్షన్ బండి చాలా సూపర్. ఎల్ఐ వీల్స్ ఉన్నాయండి. టైర్లు కూడా టైర్లు కూడా మీకు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, సీట్లు ఉన్నాయి. వెనక ఇది రీడింగ్ కూడా ఒకసారి చూసుకోండి. ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. బండి రీడింగ్ ఇది ఉంది. బండి చాలా సూపర్ కండిషన్ హోండా జాజ్. సీట్లు చూసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సీట్లు ఉన్నాయి. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, పొగ రావట్లేదు, స్మోక్ రావట్లేదు. ఇంజన్ కూడా చాలా బాగుంది. బాడీ కూడా ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఇది. ఎలై వీల్స్ ఉంది, కాకపోతే పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కీ స్టార్ట్లో డబల్ కీస్ ఉన్నాయి. ఇది అమ్మటానికి నాలుగు లక్షల ఎనభై వేలు సమి కార్స్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. ఇది సూపర్ కండిషన్ ఉంది బండి. హోండా జాజ్ డీజిల్ కార్ అమ్మబడును. దీనికి ఫైనాన్స్ ఆప్షన్ కూడా మేమే చేపించి ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. మా మాట నమ్మండి, చాలా బాగుంది. నాలుగు లక్షల ఎనభై వేలు అనగానే కాదు, నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, రేట్ ఉంది. రెండు వేల పదహారు మోడలు, లక్ష నాలుగు వేలు కిలోమీటర్ బండి తిరిగింది. డీజిల్ కార్ అమ్మబడును. ఖమ్మం సమీ కార్ బజార్ ఖమ్ ఖమ్మం సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. మా కార్ నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కార్ మాత్రం కొనండి. హోండా జాజ్ అమ్మబడును ఖమ్మం. మా నంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతామండి. బండి సూపర్ కండిషన్, డీజిల్ ఏసీ కూడా బాగుంది, ఇంజన్ కూడా బాగుంది, ఆయిల్ తన్నట్లేదు, ఎక్కడ స్మోక్ లేదు. ఇంజన్, ఏసీ, సీట్లు, బాడీ, బండి పర్ఫెక్ట్గా ఉందండి. కాకపోతే ధర నాలుగు లక్షల ఎనభై వేలు మీరు రేట్ మాట్లాడుకోవచ్చు. మీకు బార్గనైజింగ్ ఉండి అవకాశం కల్పిస్తాం ప్రజలు. ధన్యవాదాలు మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. తెలంగాణ ఖమ్మం ప్రజలకు నమస్కారం. జై తెలంగాణ, జై ఖమ్మం.